మిథున రాశికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతుందో సార్ ఇది?
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలాంటి పాఠాలను ఇవ్వబోతుందో చూద్దాం. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వారి రాశిలో గురు వక్రగతిగా ఉన్నారు. గురు అక్కడి నుంచి తర్వాత రాశికి రెండవ ఇంటికి వెళ్తారు. అదే సమయంలో రాశికి యోగాధిపతిగా చెప్పబడే శని భగవాన్ రాశికి పదవ ఇంట్లో ఉన్నారు. వారికి సంబంధించి ఈ కాలం కొంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. మిథున రాశిలో జన్మస్థానంలో గురువు ఉండటం, తర్వాత రెండవ ఇంటికి వెళ్ళడం, మధ్యలో రెండవ ఇంటికి వెళ్ళడం, ఆల్ ఇవన్నీ గురువు ప్రయాణం మనకు చాలా గందరగోళాన్ని కలిగిస్తుంది. కుటుంబంలో చూస్తే అనవసరమైన అభిప్రాయాలు, గొడవలు, అభిప్రాయ భేదాలు అన్నీ ఏర్పడుతూనే ఉంటాయి. ఇది మే నెల వరకు ఉంటుంది. మే నెల తర్వాత చూస్తే ఓహ్, మన మనసులో ఏదో ఒక భారంగా ఉంది, అది మనల్ని వదిలి బయటకు పోతుందన్న ఫీలింగ్ మిథున రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. శని భగవాన్ పదవ ఇంట్లో నుండి ముందు పాండా మిఠాయి చూస్తున్నాం. రాశికి నాలుగో ఇంటిని దాటిపోతున్నారు. అందుకే శని భగవాన్ నాలుగో ఇంటిని చూస్తున్నందున ఇంట్లో మార్పులు చేయడం, పాత వాహనం ఇచ్చి కొత్తది కొనడం లేదా కొత్త వాహనం కొనాలనుకోవడం, విద్యను ఎంచుకోవడం, ఆశించినట్లు కాలేజీ రాలేదు, ఆశించినట్లు విద్య అమలు కాలేదు, అలాంటి పరిస్థితులు ఉన్న మిథున రాశి వారందరికీ ఈ మే నెల తర్వాత మంచి మార్పులు ఖచ్చితంగా కనిపిస్తాయి. శని భగవాన్ ఖచ్చితంగా యోగాన్ని కలిగిస్తారు. కానీ ఆరోగ్య విషయంలో మిథున రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. అవసరం లేని వదంతులు వచ్చే కాలం ఇది. అందుకే స్నేహం విషయంలోనైనా వృత్తి విషయంలోనైనా మీరు జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. అలాగే రాహుకేతు మార్పు వల్ల మిథున రాశికి మూడో ఇంట్లో కేతు ఉండటంతో చాలా ప్రయత్నాల్లో ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. ఎందుకంటే మనకి ఏం జరుగుతుందో కూడా తెలియక కొంత నిరాశలో ఉంటారు. కానీ ఇవన్నీ ఈ గురు మార్పు మే నెల తర్వాత చూస్తే అన్నీ పరిష్కారం అవుతాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం ఉన్నవారికి, ఆదాయం లేని వారికి తప్పకుండా ఆదాయం వస్తుంది. ఉద్యోగంలో ఆదాయం సగటుగా ఉంది, కొంత అభివృద్ధి నాకు రాలేదు అనిపిస్తే కూడా ఈ మిథున రాశికి రెండు వేల ఇరవై ఆరు మే నెల తర్వాత అభివృద్ధిని తప్పకుండా చూడొచ్చు. జన్మరాశి వారికి ఎక్కువ అప్పుంది సార్, అప్పు తీర్చలేకపోతున్నారు. అలా అయితే చాలా కాలంగా ఉన్న అప్పు సమస్య తగ్గే కాలంగా, ఎక్కువగా అప్పు తగ్గే కాలంగా రెండు వేల ఇరవై ఆరు మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఆరులో మీకు ప్రత్యేకతలు ఇవ్వగల దేవుడు ఎవరు అంటే మీకు ఉలగలంద పెరుమాళ్. ఉలగలంద పెరుమాళ్ ఆలయానికి వెళ్ళి దర్శనం చేయండి. తరచూ దర్శనం చేయండి. మీకు ఆశ్చర్యకరమైన మార్పులు జరుగుతాయి. మీ జాతకంలో మంచి యోగ సమయాలుంటే, యోగ దశాపతి నడుస్తే ఈ ఉలగలంద పెరుమాళ్ ఆలయానికి వెళ్ళి వచ్చినప్పుడు మీకు అద్భుతమైన మార్పులు, అభివృద్ధులు అభివృద్ధులు ఖచ్చితంగా లభిస్తాయి. సరే, ఉలగలంద పెరుమాళ్ళు కాంచీపురంలో ఉన్నారు కదా, ఆ ఉలగలంద పెరుమాళ్ ఆలయం కాంచీపురంలో ఉంది. కళ్ళకురిచి దగ్గర కూడా ఉంది. రెండు ఆలయాలుంటాయి.